ఈరోజు వచ్చేసి మనం కావలి మండలం జోగంటపాలెం అనే గ్రామంలో యోహన్ గారి వంకాయ పొలంలో ఉన్నాం అనమాట. నేను యాక్చువల్లీ ఈయన మామూలుగా వంకాయకి పుచ్చు వస్తుందని చెప్పేసి మన దగ్గరికి వచ్చాడు. మనకు వచ్చేసి కూరగాయల మార్కెట్లో ఎం సీను గారు ఆయన చెప్పాడన్నమాట, ఇట్లా వంకాయ పుచ్చు వస్తుందని చెప్పి చెప్పాడు. ఆయన నా దగ్గరికి వచ్చాడు. నేను వచ్చేసి ఈయనకి పుచ్చుకి ప్లస్ ఈ మందులు వాడిన తర్వాత మీకు ఏ విధంగా కంట్రోల్ అయిందా మీరు అనుకున్న?
చాలా వరకు కంట్రోల్ ఉంది. అది కూడా చాలా మందులు కొట్టాను, చాలా మందులు కొట్టాను,
చూడండి, చూపించండి ఒకసారి. అమ్మ ఇటు తీయండి ఒకసారి.
చాలా చాలా మందులు కొట్టాను.
ఈయనకున్న వంకాయ పొలం వచ్చేసి 65 సెంట్లు.
వాయంత్ర కొట్టాను 2600 లీటరు. ఈ మన కావాలి ఎరువు అన్నట్లు మందులన్నీ ఇక్కడే కొట్టేసాను.
ఓకే
ఇది మాత్రం చాలా మేలయ్యా.
ఓకే
ఇది నాకు కింటాకి కింటా వస్తున్నాయి పుట్టులు. ఇప్పుడు మన కింటాకు వచ్చేసి 20 కేజీలు, అది అంటే కామన్ ఎట్టయినా వస్తాయి. ఇది మాత్రం చాలా మేలు, గ్రోత్ బాగుంది.
okay
నేను 2 సార్లు వాడాను, మళ్ళీ ఈరోజు పోయి తెచ్చుకుంటాను. బాగుంది.
okay, thank you. మీ శ్రీహరి కావాలి.
మా పని అయిపోయేది ఏరి ఏరి మందులు పుచ్చులు అట్లాంటిది ఇప్పుడు కొన్ని.
తోట అంతా తిరిగేదన్న, అదిగో ఇట్ట పుడతల్లా ఇవన్నీ కోసేసేది, ఈ కొమ్మ తెగులు తుంచేసేది, దూరంగా ఎత్తుకుపోయి తగల పోసి వచ్చేది. అట్ట మళ్ళీ మందు కొట్టేది 3 రోజులకు ఒకసారి నేను.
మీకు అర్థమైపోద్ది, లేదు ఏం లేదు.